హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక లడ్డు తయారు చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పు శనగలు వేగించుకోవాలి. చూసారా, లైట్గా వేగినాయి అనమాట. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక కప్పు పల్లీలు వేగించుకోవాలి. చూసారా, పల్లీలు కూడా వేగాయి అనమాట. ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో నువ్వులు వేగించుకోవాలి. నువ్వులు కూడా వేగాయి అనమాట. ఇలా ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో అరకప్పు జీడిపప్పు వేగించుకోవాలి. జీడిపప్పు కూడా వేగాయి అనమాట, పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో తవుడు ఒక పెద్ద కప్పు వేగించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది అనమాట. చిన్న మంట మీద వేగించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. సరిపోతుంది. చూసారు, ఇది కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇలా వేగించుకునేవన్నీ మనం గ్రైండ్ మిక్సీ చేసుకోవాలన్నమాట, పొడి చేసుకోవాలి మిక్సీ వేసుకొని మొత్తము. ఓకేనా? శనగపప్పు పౌడర్ వేసాను. ఇలా బౌల్లో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. నువ్వుల పొడి రెడీ అయిపోయింది.
బ్యాగ్ తీసావా?
పల్లీ పొడి, జీడిపప్పు పౌడరు, ఇప్పుడు ఖర్జూరం, మిక్సీ వేసుకున్న ఖర్జూరం అనమాట ఇది. ఇలా వేసుకొని కొంచెం తేనె వేసుకోవాలన్నమాట. తేనె వేసుకొని దీన్ని బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా మొత్తం కలిసాక మనం వేసుకున్న పౌడర్లు మొత్తం వేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు మనం వేగించి పెట్టుకున్న తవుడు కూడా వేసుకోవాలి. వేసి మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలన్నమాట. చూసారా, అన్నీ ఇలా కలిపాను అనమాట. పౌడర్లు, తవుడు, ఖర్జూరం, తేనె. ఇప్పుడు మనము ముద్దగా రావటానికి నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేస్తున్నాను. వేసి మనము ముద్దలుగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము కలిసేటట్టుగా మనము చేత్తో కలుపుకోవాలి, గంటెతో కలవదనమాట. చూసారా, అంతా కలిసేటట్టు కలిపేసాను అనమాట. ఇప్పుడు మనం ఇలా లడ్డూల్లాగా తయారు చేసుకుందాము. చేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం.
నెయ్యిలో నేను ఐస్ గడ్డలు వేసావే.
ఈ లడ్డులు చాలా బలమైన ఆహారం అన్నమాట. ఇవి బి కాంప్లెక్స్ అనేది ట్యాబ్లెట్ వాడకుండా ఈ లడ్డు రోజుకు ఒకటి తింటే చాలు, పిల్లలకి కానీ ఆడవాళ్ళకి కానీ బాగా మంచి బలంగా ఉంటారన్నమాట. చూసారా, కానీ బాగుందండి టేస్ట్. నేను టేస్ట్ చేశాను. తవుడు ఫ్లేవర్ అనేది మనకి అర్థం కావట్లేదు, వేరే అన్నీ వేసాం కాబట్టి.
చూసారా, ఉండలు చేయటం అయిపోయిందనమాట. చూసేదానికి కూడా బాగుందండి ఫ్లేవర్ కానీ. ఇలా రోజుకు ఒక లడ్డు తిన్నారంటే చాలా బలము. మన మంత్రి గారు చెప్పింది నేను పాటించాను అనమాట. నాకై నేను చేయలేదు, మంత్రి గారు చెప్పినట్టు నేను చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.